హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఏంటిది బెంగాలీ స్వీట్ అనుకుంటున్నారా? కానే కాదు, ఇంట్లో చేసిన బ్రెడ్ స్వీట్ ఇది. చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా టేస్టీగా. ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను చేసే పద్ధతిలో చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? దీనికి కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి అన్నమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్టీల్ గిన్నె అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్నాక ఒక గ్లాస్ వరకు నీళ్ళు అయితే వేసేసుకొని పంచదార ఒక హాఫ్ కప్ వేసుకోండి. ఎక్కువ షుగర్ వేసుకోకండి, ఎందుకంటే బ్రెడ్లో తీపి ఉంటుంది కాబట్టి. ముందు రోజే నానబెట్టుకున్న బాదం పిక్కల్ని పొట్టు తీసేసి ఇలా సన్నగా పొడవుగా తరిగి పక్కన పెట్టేసుకోండి. పాకం అయితే మరుగుతూ ఉంది కదా, స్టవ్ స్లో ఫ్లేమ్లోనే పెట్టి మరిగించండి. మరి నీళ్ళ నీళ్ళలా కాకుండా కాస్తంత చిక్కగా అయ్యేంతవరకు మరిగించండి, సరిపోతుంది. మరి నీళ్ళగా ఉన్న స్వీట్ అంత టేస్టీగా రాదు, చిక్కగా ఉంటేనే మనకి జ్యూసీగా వస్తుందన్నమాట. మనం చేత్తో ఇలా పట్టుకుని చూస్తే మనకు చేతికి కొంచెం జిగురుగా అనిపించినప్పుడు రెండు యాలకులు దంచి వేసేసి దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే స్టవ్ మీద బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. స్టవ్ని స్లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక మనం బ్రెడ్ స్లైసెస్ని చుట్టూతో ఉన్న బ్రౌన్ కలర్లో ఉన్న వాటిని కట్ చేసేసి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బ్రెడ్ తీసుకుని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే ఈ షేప్లో వస్తుంది మనకి. వీటిని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవడమే. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పంచదార పాకం ఉంది కదా, జస్ట్ ఇలా వేసి అలా డిప్ చేసి తీసేయాలంతే, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగిలిన వాటిని కూడా వేసి వేయించేసుకుని చూస్తున్నారు కదా, చాలా ఈజీగానే స్వీట్ రెడీ అయిపోయింది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు ఇది. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాదం పలుకులను కూడా ఇలా వేసేసుకోవడమే, అంతే. ఎంత టేస్టీగా ఉండే బ్రెడ్ స్వీట్ అయితే జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోయింది. టేస్ట్ అదిరిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను చేసిన ఈ వంట కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.